రాష్ట్రంలో ఈ ఏడాది రికార్డు స్థాయిలో సుమారు 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి లక్ష్యంగా నిర్ణయించుకున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదేండ్ల మనోహర్ పేర్కొన్నారు. రైతుకు ఎటువంటి కష్టం రాకుండా వెన్నంటే ఉండి ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ప్రతి అడుగు రైతు సంతోషం కోసం, సంక్షేమం కోసమేనని పేర్కొన్నారు. మంత్రి నాదేండ్ల మనోహర్ విజయనగరం జిల్లాలో విస్తృతంగా పర్యటించారు. దీనిలో భాగంగా బొండపల్లి మండలం రాచకిండాం గ్రామంలో పర్యటించిన మంత్రి నేరుగా రైతుల కల్లాల వద్దకు వెళ్లి వారితో మమేకమయ్యారు. క్షేత్రస్థాయిలో ధాన్యం నిల్వలను, నాణ్యతను స్వయంగా పరిశీలించారు. కొనుగోలు ప్రక్రియపై రైతులతో సుదీర్ఘంగా చర్చించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అక్కడ నిర్వహించిన రైతుల సమావేశంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ, ప్రస్తుత ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని, అన్నదాతల వెన్నంటే ఉంటూ వారికి ఎటువంటి కష్టం రానివ్వబోమని స్పష్టం చేశారు. గతంలో ధాన్యం డబ్బుల కోసం రైతులు నెలల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేదని, ఇప్పుడు తమ ప్రభుత్వం ధాన్యం సేకరించిన 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేస్తుందని వెల్లడించారు.
గ్రామాల్లో మేము పర్యటించినప్పుడు కూడా రైతులు కష్టపడిన ఆ ధాన్యానికి డబ్బులు ఎందుకు ఇవ్వ చెల్లించలేకపోతున్నాం సకాలంలో, దానిపైన ప్రతి సందర్భంలో ఒక బాధతోటి మేము వివరిస్తూ ఉండేవాళ్ళం. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టిస్తున్నాం. ఒకే సంవత్సరంలో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి జిల్లాలో కూడా తీసుకొచ్చాం. ఇది
హ్మ్.
గత సంవత్సరంతో పోల్చుకుంటే మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సంవత్సరం 34 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం.
మీటింగ్ అవుతుందండి. మీటింగ్. మీటింగ్ అండి. పబ్లిక్ మీటింగ్.
ఒక ఖరీఫ్ మాసంలోనే 8,800 కోట్ల రూపాయలు ధాన్యం సేకరించి 48 గంటల్లోనే రైతుల ఖాతాలోకి ఆ డబ్బు జమ చేశాం.
మరి డిపిఆర్ వాళ్ళు రాలేదా? ఆ!
ఆ ప్రభుత్వం చివరి సంవత్సరం ఎంత సేకరించిందంటే 29 లక్షల మెట్రిక్ టన్నులు.
ఆహాహా!
కనీసం డబ్బులు ఇచ్చారా? డబ్బులు కూడా ఇవ్వలేదు.
ఆ! చెప్తాను.
పెద్దలు కొండలరావు గారు చెప్పారు ఎంతో ఆవేదనతోటి, అంటే రాజకీయ వేదికగా మనం దాన్ని వాడకూడదు కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన సందర్భం ఏంటంటే, ఒక ప్రెస్ మీటో లేకపోతే ఏదో సందర్భాల్లోనో కావాలని రెండు మాటలు మాట్లాడాల్సిన సందర్భం ఎప్పుడు కూడా రాకూడదు.